Hi, welcome to #U. నేను మీ మనోజ్. జగన్ నోట ఓటమి మాట వచ్చేసింది. అవును, ఎన్నికలు స్వేచ్ఛగా పారదర్శకంగా జరుగుతాయా అన్న అనుమానం కలుగుతుంది ఆయనలో. తనను అడ్డుకోవడానికి వాళ్ళు సొమ్ములు నిలిపేస్తున్నారు, అధికారులను ఇష్టారాజ్యంగా మార్చేస్తున్నారంటూ జగన్ మాట్లాడిన మాటలు ఇప్పుడు హాట్ టాపిక్ అయ్యాయి. సో మచిలీపట్నంలో ఎన్నికల ర్యాలీలో జగన్ చేసిన ఈ వ్యాఖ్యలు ఆయనకి ఓటమి భయానికి నిదర్శనంగా రాజకీయ పండితులు చెప్తున్నారు. సాధారణంగా అన్ని విధాలుగా ఓటమి తథ్యం నిర్ధారణకు వచ్చిన తర్వాతే రాజకీయ నాయకుల నుంచి ఇటువంటి బలహీనమైన వ్యాఖ్యలు వినిపిస్తాయి. సో జగన్ కూడా ఓటమి భయంతో, బెంగతో, బాధతో ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని పొలిటికల్ పండిట్స్ చెప్తున్నారు. ఈ సందర్భంగా 2019 ఎన్నికల సమయంలో టీడీపీ అధినేత Chandrababu ప్రకటనలు వారు గుర్తు చేస్తున్నారు. అప్పటి ఎన్నికల టైంలో Chandrababu అప్పటి ఎన్నికల సంఘ అధికారిని గోపాలకృష్ణ ద్వివేది కార్యాలయానికి వెళ్ళి ఆయనపైనే ఆగ్రహం వ్యక్తం చేసినట్లు ప్రస్తావిస్తున్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీ పార్టీ ఓటమి పాలైంది. ఇప్పుడు 5 ఏళ్ల తర్వాత జగన్ వ్యాఖ్యలు, ప్రకటనలు చూస్తుంటే జగన్ తన ఓటమిని పోలింగ్కి ముందే అంగీకరించేసినట్లు కనిపిస్తుందని అంటున్నారు పొలిటికల్ పండిట్స్. 2019 ఎన్నికల్లో విజయం సాధించి అధికారం చేపట్టిన తర్వాత జగన్ ఇంత బేలగా మాట్లాడటం ఇదే మొదటిసారని పరిశీలకులు విశ్లేషిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ పరాజయం పాలైన తర్వాత కూడా ఆ పరాజయంపై జగన్ ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఈ ఎన్నికల గురించి మాత్రం పదే పదే ఆయన బెంగపడుతున్నారు. మీడియా ముందుకు వచ్చి ప్రభుత్వ ముఖ్య సలహాదారు సజ్జలే మాట్లాడారు తప్ప ఆ టైంలో జగన్ మాత్రం ఒక్క ఓట్లు కూడా మాకు పడలేదని చెప్పి ఇంత కూడా అసహనం వ్యక్తం చేసిన పరిస్థితులు మనకు లేవు. ఇప్పుడైతే మాత్రం ఓ ఎన్నికల ర్యాలీలో ఓటమి భయంతో జగన్ మాట్లాడటం చూస్తుంటే ప్రజా వ్యతిరేకత జగన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుందని స్పష్టంగా అర్థమవుతుందని పరిశీలకులు చెప్తున్నారు. సో విపక్ష తెలుగుదేశం మేనిఫెస్టోకు ప్రజల నుంచి అనూహ్య స్పందన రావడం, అదే సమయంలో తాను విడుదల చేసిన మేనిఫెస్టోకు జనం అసలు పట్టించుకుపోవడం, అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ విషయంలో విపక్షాలు చేస్తున్న విమర్శలు జగన్లో ఓటమి భయాన్ని కలిగించాయని విశ్లేషిస్తున్నారు పొలిటికల్ పండిట్స్. వాస్తవానికి కేంద్ర ఎన్నికల సంఘం విపక్షాల విమర్శలపై నిర్హేతుకంగా స్పందించి చర్యలు తీసుకోవడం లేదు. పింఛన్ల పంపిణీ విషయంలో కూడా ఘోరంగా విఫలమైన సిఎస్ జవహర్ రెడ్డిని ఇప్పటికీ మార్చలేదు. ఆయన జగన్ సర్కారుకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే ఆధారంతో సహా ఎన్నికల సంఘానికి విపక్ష కూటమి నేతలు ఫిర్యాదులు చేసిన కేంద్ర ఎన్నికల సంఘం అసలు పట్టించుకున్న పాపానే పోలేదు. 2019 ఎన్నికల టైంలో విపక్షంలో ఉన్న వైసీపీ ఇలా ఫిర్యాదు చేయగానే అలా వెంటనే సిఎస్ను మార్చేశారు. అదే ఎన్నికల సంఘం ఇప్పుడు ప్రధాని చిలకలూరిపేట సభలో భద్రతా లోపాలు తలెత్తిన డీజీపీని వెంటనే మార్చేయలేదు. ఎన్నికలకు వారం రోజులు వచ్చిన తర్వాత మాత్రమే తాపీగా డీజీపీని మార్చి కొత్త డీజీపీని నియమించింది. అంతేకాదు, జగన్ అపాయింట్మెంట్ చేసిన ఇంటెలిజెన్స్ చీఫ్, సిఐడి చీఫ్లను ఇప్పటికీ కూడా మార్చలేదు. అంటే సెంట్రల్ ఏ రకంగా సపోర్ట్ చేస్తుందో అర్థం చేసుకోవచ్చు. అయితే 2019 ఎన్నికల ముందు మాత్రం అప్పటి విపక్ష నేత జగన్ ఇలా కోరడం, తరువాయి అలా అప్పటి Chandrababu ప్రభుత్వంలో కీలక అధికారులందరినీ మార్చేసిన ఎన్నికల సంఘం అన్ని విధాలుగా Chandrababu ను ఇబ్బందులకు గురిచేసింది. నాటి పరిస్థితులతో పోల్చుకుంటే జగన్కు ఎన్నికల సంఘం ఇప్పటికీ సానుకూలంగా వ్యవహరిస్తుందని చెప్పొచ్చు ఇన్ని ఉదాహరణలతో. కానీ ఎన్నికల వేళ సంక్షేమ పథకాలకు నిధులు విడుదల నిలిపివేయడం, కొందరు అధికారులను మార్చడంతోనే జగన్ ఇంతలా వణికిపోతున్నారంటే ఇంకా ప్రజలే చెప్పాలి దీనికి సమాధానం. ఓటమి భయంతో ఫ్రస్ట్రేషన్ గురవుతున్నారు. ఎన్నికలు స్వేచ్ఛగా సజావుగా సాగే అవకాశం లేదని భయం వేస్తుంది అంటున్నారు. పోలింగ్కు ముందే ఓటమి ఖరారైపోయింది అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఇదంతా చూస్తుంటే జగన్కు భవిష్యత్ దర్శనం అయిపోయిందా అన్న అనుమానాలు రాజకీయ వర్గాల్లో చర్చ మొదలైంది. ఏది ఏమైనా పార్టీ అధినేత ఎన్నికల విజయం పట్ల అనుమానాలు వ్యక్తం చేస్తుండటంతో ఇటు వైసీపీ శ్రేణులు, నాయకులు, కార్యకర్తల్లో మరింత డీలా పడుతున్నారు. సో ఈ వీడియోపై మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.